హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా వందనాలు. ఇవాళ డేట్ ప్రకారము 7వ అధ్యాయం చదువుకుందాం. సామెతల గ్రంథం. సామెతల గ్రంథం రోజు చదువుకోవడం వల్ల మనకి ఎంతో జ్ఞానం వస్తుంది. మీ అనుదిన వాక్యంతో పాటు ప్రతిరోజు ఈ యొక్క సామెతల గ్రంథము చదువుకోండి. నా కుమారుడా, నా మాటలను మనసున నుంచుకొనుము, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము. నా ఆజ్ఞలను నీవు మనసున నుంచుకొనినెడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడినెడల నీవు బ్రతుకుదువు. నీ వ్రేళ్లకు వాటిని కట్టుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. జ్ఞానంతో నీవు నాకు అక్కవనియు, తెలివితో నీవు నాకు చెలికత్తెవనియు చెప్పుము. అవి నీవు జారస్త్రీ యొద్దకు పోకుండాను, ఇచ్చకములాడు పరస్త్రీకి లోబడకుండాను నిన్ను కాపాడును. నా ఇంటి కిటికీలో నుండి, నా అల్లిక కిటికీలో నుండి నేను పారచూడగా, జ్ఞానం లేని వారి మధ్యను యవ్వనుల మధ్యను బుద్ధి లేని పడుచువాడొకడు నాకు కనబడెను. సంధివేళ ప్రొద్దుగ్రుంకిన తర్వాత చిమ్మ చీకటి రాత్రివేళ వాడు జారస్త్రీ సందు దగ్గరనున్న వీధిలో తిరుగుచుండెను, దానింటి మార్గమున నడుచుచుండెను. అంతటా వేశ్యవేషము వేసుకొనిన కపటము గల స్త్రీ ఒకతే వానిని ఎదుర్కొనవచ్చెను. అది బొబ్బలు పెట్టున్నది, స్వేచ్ఛగా తిరుగునది. దాని పాదములు దాని ఇంట నిలవవు. ఒకప్పుడు ఇంటి ఎదుటను, ఒకప్పుడు సంత వీధుల్లోనూ అది ఉండును. ప్రతి సంధి దగ్గరను అది పొంచి ఉండును. అది వానిని పట్టుకొని ముద్దు పెట్టుకొనెను. సిగ్గుమాలిన ముఖము పెట్టుకుని ఇట్లనెను, సమాధాన బలులను నేను అర్పింపవలసి ఉంటిని. నేడు నా మొక్కుబడులు చెల్లించి ఉన్నాను. కాబట్టి నేను నిన్ను కలుసుకొనవలనని రాగా, నిన్ను ఎదుర్కొనవలనని బయలుదేరగా నీవే కనపడితివి. నా మంచం మీద రత్నం పగళ్ళు, రత్న కంబళ్ళను, ఐగుప్తు నుండి వచ్చు విచిత్రపు పనిగల నారదుప్పట్లను నేను పరిచి ఉన్నాను. నా పరుపు మీద బోళము, అగరుకారపు చెక్క చల్లి ఉన్నాను. ఉదయం వరకు వలపు తీరా తృప్తి పొందుదము రమ్ము. పరస్పర మోహం చేత చాలా సంతుష్టిగా నొందుదుము రమ్ము. పురుషుడు ఇంటలేడు, దూర ప్రయాణం వెళ్ళి ఉన్నాడు. అతడు సొమ్ము సంచి సేత పట్టుకుని పోయెను. పున్నమి నాటి వరకు ఇంటికి తిరిగి రాడు అనెను. అది తన అధికమైన లాలన మాటల చేత వానిని లోపరుచుకొనెను. తాను పలికిన ఇచ్చకపు మాటల చేత వానిని ఈడ్చుకొని పోయెను. వెంటనే పశువు వద్దకు పోనట్లును, పరుల చేజిక్కినవాడు సంకెళ్ళలోనికి పోనట్లును, తన ప్రాణహానికరమైనదని ఎరుగక ఉరియొద్దకు పక్షి త్వరపడినట్లును వాని గుండెను అంబులు చీల్చి వరకు వాడు దాని వెంట పోయెను. నా కుమారులారా, చెవియొగ్గుడి, నా నోటి మాటలు ఆలకింపుడి. జారస్త్రీ మార్గముల తట్టు నీ మనస్సు తొలగనీయకుము. దారి తప్పి అది నడుచు త్రోవల్లోనికి పోకుము. అది గాయపరిచి పడద్రోసిన వారు అనేకులు, అది చంపిన వారు లెక్కలేనంత మంది. దానిల్లు పాతాళమునకు పోవు మార్గము. దేవుడి వచనాల ద్వారా మనకి జ్ఞానం దయచేయునుగాక. ఆమెన్.